Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
నంద్యాలలో పెయింటర్ రమణ అనుమానాస్పద మృతి. నంద్యాల పట్టణానికి చెందిన రమణ పెయింట్ వృత్తి చేసుకుంటూ జీవనం సాగించేవాడు. గత కొన్ని రోజుల నుండి భార్యతో కొద్దిగా గొడవ జరుగుతుంది. ఏం జరిగిందో తెలియదు. నిన్న నంద్యాల నుంచి భార్య స్వగృహమైన పిడుగురాళ్లకు వెళ్లాడు. ఏం జరిగిందో తెలియదు. నిన్న తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో అతని మృతదేహాన్ని తెచ్చి అతను స్వగృహమైన నంద్యాలలో తన ఇంటిలో పడేసి వెళ్లిపోయారు. ప్రస్తుతం అతని భార్య త్రీ టౌన్ పోలీసుల ఆధీనంలో ఉంది. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. తన అమ్మ, మేనమామలే తన తండ్రిని చంపారని రమణ కూతురు సంచలన ఆరోపణలు చేస్తోంది. పోలీసులకు ఈ కేసు సవాల్గా మారబోతోంది.
మంచితనంగా మా నాన్న మా అమ్మని పిలిపిద్దామని ఫోన్ చేసి అమ్మ వస్తుందంట అని చెప్పి మా పెద్దమామ అందరూ కలిపి పిలిపించినారు సార్. పిలిపించి బాగా నమ్మించినారు. అది ఇది అని నమ్మించి బాగా ఫుల్ మందు తాపించి ఏం చేసినారు, అందరు కలిసి ఇంట్లో వేసి కొట్టి చంపి ఆయన పొద్దున్నే తెల్లారుజామున ఇంటికాడ పడేసి వెళ్ళిపోయినారు. ఏం అంటే మాకేం సంబంధం, ఊరికి వచ్చినాడు ఎట్ట ఏం చేస్తున్నాడు, ఆయనకి ఉండే ఎఫైర్స్ ఉన్నాయి, ఎవరు చంపినారో ఏమైనా కప్పులు ఉన్నాయని చెప్పి మా అమ్మ ఓటిస్తుంది. వాళ్ళు చంపేసి ఇంటికాడ వేసిపోయినారు సార్ మా నాన్నని. మా నాన్నకి ఎవ్వరు శత్రువులు లేరు సార్. ఎవరైనా అడగండి, ఇంటి దగ్గర కూడా ఆయన అందరితో క్లోజ్గా ఉండే మనిషిని ఇట్లా చేసిపోయినారు. ఎఫ్ఐఆర్లు ఉన్నాయని చెప్పి వాళ్ళే చంపినారు, వాళ్ళ మీదకి పోతారులే అని చెప్పి చంపి ఇంటికాడ బాడీ వేసేసి వెళ్ళిపోయినారు తెల్లారుజామున. సూరాల సార్, నర్సరావుపేట వాళ్ళ పుట్టింట్లోనే జరిగింది అంతా.
అంటే మేము
అంత తెలిసి జరిగింది. ఎంత చేసినా ఆయన మానకున్నాడు, ఎన్ని చెప్పినా నేను రికమెండేషన్లు ఏం చేయలేమని తెలుసుకుంది. ఎన్నిసార్లు పోయినా ఇట్లా చేస్తున్నా అని చెప్తే పోలీసు వాళ్ళు కూడా మా నాన్నకెళ్ళి సర్ది చెప్పి పంపిస్తున్నారు. ఇంకా ఈయన ఏం చేయలేము, కొడుకు ఏం పట్టించుకోడు, ఎవరిది వాళ్ళకే అయిపోయింది, ఆయన ఏం చేయలేము ఏం చేయలేము అని చెప్పి మనోవాది పెట్టుకుని ఆయన చంపాలా చంపాలా చంపాలని చాలా రోజులు చేసింది. ఆ ప్లాన్స్ ఏం వర్కౌట్ కాలేదు. ఇంకా నాతో మా నాన్నతో పోరాడలేనని చెప్పి పుట్టింటికి పోయింది. పుట్టింటికి పోయి నేను వస్తలే అని చెప్పి మంచితనంగా ఎప్పుడు 3 నెలలు అయింది ఇంతవరకు ఆయన ఫోన్ చేసి మాట్లాడేది లేదు. నా బతుకు నేను బతుకుతానా, ఆయన నాకు అవసరం లేదని చెప్పింది. అలాంటిది మంచితనంగా ఫోన్ చేసి పిలిపించినారు. నేను వస్తలే నేను వస్తలే అని చెప్పి మా అమ్మ ప్రేమగా మాట్లాడించి పిలిపించినారు. పిలిపించి మందు తాపించి ఏదో చేసినారు సార్. అందరు కలిసి కొట్టి ఏదో చేసినారు. ప్రాణం పోయింది. ప్రాణం పోయింది. తెచ్చి ఇంటికాడ పట్టేసి పోయినారు. డెడ్. మా అమ్మకి తెలిసి జరిగినాయి అన్ని.
మేమేం అనుకోలే, ఆవేశంలో దెబ్బలు తగిలింటే పడిపోయినాడు, నేను అనుకోలే అని చెప్తుంది. ఇప్పుడు ఎంత కొట్టుకున్నా కానీ హాస్పిటల్ తీసుకుపోతే బతకరా సార్? ఇప్పుడు చంపితేనే కదా మనిషి చచ్చిపోయేది. కొట్టినారంటే బతకకుండా ఉంటారా? దాదాపు సంవత్సరం అయింది సార్. ఒక 6 మంత్స్ మా అన్న వాళ్ళ దగ్గర ఉండొచ్చింది. మళ్ళీ మా అన్న వాళ్ళ దగ్గర నుంచి మా నాన్న పిలుచుకొచ్చినాడు. ఆడికి కూడా పోయినాడు కారు వేసుకొని పోయి. కారు వేసుకొని పోయి ఏం కాదులే ఏం కాదులే అని తీసుకొచ్చినాడు. ఒక నెల కూడా ఉండలేమేమో, ఒక నెల గట్టిగా ఉంది. మళ్ళీ అదే మళ్ళీ పోతున్నాడు పోతున్నాడు పోతున్నాడు, అదే పెట్టుకుని ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని మళ్ళీ పుట్టింటికి పోయింది. మా అమ్మని చూసొస్తాను పోయింది. చూసొస్తాను పోయి ఆడనే ఉంది. ఏమని చెప్తే మీ నాన్న టార్చర్ పెడుతున్నాడు, నన్ను చంపుతున్నాడు, ఇట వాళ్ళని పెట్టుకున్నాడు వీళ్ళని పెట్టుకున్నాడు అని చెప్పి మాకు చెప్పింది. మేము ఎంతసేపు అడుగుతాం కానీ చంపమంటే ఎవరు చంపరు కదా సార్ తండ్రిని. చెప్తాం సరేలేమ్మా నేనేం చేయలే అమ్మని పిలిపియండి అని చెప్తాడు. అదే ఎవరు చెప్పకుండా పోయినాడు నైట్ నైటే, అందరికి బట్టవాడ కూడా ఇయ్యలేదు. మార్నింగ్ లేచి వెళ్ళిపోయినాడు అంట. 8:30 కల్లా ట్రైన్కి వెళ్ళినాడు. ఆడ బాగా నమ్మకంగా పొద్దునంతా మాట్లాడిచి చేయాల్సిన పని చేసి ఇంటికాడ వదిలేసిపోయినారు మా నాన్న. అంతకుముందు నాన్న పెట్రోల్ వేసా అని మాట్లాడుకుంటున్నారా అంటే నువ్వు నాకు ముందు చెప్పి మంచి పని అయిందే, నేను జాగ్రత్త పడతా అని చెప్పినాడు. చెప్పి పెట్రోల్ యాసిడ్ తెచ్చి పోసి పనుకున్నప్పుడు పోసి చచ్చిపోతాడు కదా అని ప్లాన్ చేస్తున్నారు.
అంటే పెట్రోల్ అంటే?
చేస్తుంటే ఇట్లా చేస్తాడు అంటున్నారు నాన్న, నువ్వు జాగ్రత్తగా ఉండు అంటే చెప్పిన. మళ్ళీ వినిపోయి వాళ్ళ కాడే చెప్పినాడు, జ్యోతి ఇట్లా చెప్పింది ఇట్లా చేస్తున్నావు అంట అని. ఏమేం చెప్పుకుంటలే మా నాన్నకి నేను జాగ్రత్తగా చెప్పుకున్నా అని చెప్పి నేను పట్టించుకోలే వాళ్ళ విషయాలు. కానీ నమ్మకంగా పిలుచుకొని మా నాన్నని లేకుండా చేసినాడు సార్. ఈరోజు మాకు పెద్ద దిక్కు మా నాన్ననే. అన్ని ఏం లేదన్నా చూసుకుని మా నాన్నని ఎప్పుడు ఏది చూసుకోదు నాకు. ఏదైనా ఉంటే అలగడం, పుట్టింటికి పోవడం. దాంట్లోనే మా నాన్నని మంచిగా పిలిపించి చంపేసినారు. చంపేసి ఇప్పుడు మా తమ్ముడు వాళ్ళ మీకు రావాకని చెప్పి ఎదురు తిరుగుతుంది. ఏదంటే నేనే చచ్చిపోతలే అంటుంది రివర్స్.